అన్ని ఇచ్చి అన్ని ఆమె ఇచ్చిండు ఏది చేయలేదు ఏ ఏమిచిండు ఏం అన్ని ఏ చేయలే ఏం చేసిండు ఏం చేసిండు చెప్పు ఆయన ఏమో ఇప్పుడు రైతులకు రైతు బంధ్ ఇస్తున్నా అంటుండు ఇచ్చినా భూములు ఇన్నాం ఇచ్చిండు భూములనేనకే ఇచ్చిండు ఇచ్చిండు ఇది ఇప్పుడు అల్లనే ఉన్నాం మేము అల్లనే ఉన్నాం అల్లనే రెడ్డి ఇచ్చిన ఇంట్లోనే ఉన్నాం अरे అంత తొందర మొన్ననే ప్రకటించి అప్పుడే కట్టిరా ఆ చేసిండు కంప్యూటర్ తోటి అంతేనా కంప్యూటర్లు కట్టిరా గెలిచినట్టు ఎవ్వరు అసలు ఎన్నుకుంటారు ఇట్లా ఓట్ల ఏది ఉండదు మంచిగా ఉంటది చాలా మంచివాడు ఎడకారంగా మాట్లాడతారు మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే ఆవిడైనా మాట్లాడతాడు మంచాన్ని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని చెడ్డదాన్ని అంటారు ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు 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 కాదు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తున్నా కదా తెలుసు మీరే ప్రజలు అరే ఒక్కరి నోట ఒక్కరు తీరుగ రాదు కదా అందరు ఒక్క పింఛన్లు ఇస్తాడు ఇస్తుండు పించిండు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలు ఇస్తుండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు

Okay.